Welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. మైదుకూరు మున్సిపాలిటీలో ఉన్న పాత సంతను పునఃప్రారంభించిన T D P Mydukur M L A Putta Sudhakar Yadav. M L A ఫిర్యాదుతో ప్రారంభమైన పనులు. అన్నా క్యాంటీన్లు గ్రామాల్లో ఏర్పాటు చేయండి, రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసిన కాంగ్రెస్ సీనియర్ నేత తులసిరెడ్డి. ముంపు ప్రాంతాలలో అడిషనల్ కలెక్టర్ పర్యటన. బస్ షెల్టర్ ఏర్పాటు చేయండి. మైదుకూరు మున్సిపాలిటీలో ఉన్న పాత సంతను టీడీపీ ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ పునఃప్రారంభించారు. గత వైసీపీ ప్రభుత్వంలో మైదుకూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పశువుల సంతను మైదుకూరు పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో బద్వేలు రోడ్లోని గడ్డితిప్ప దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడికి రైతులు రావడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని, సరైన వసతులు కల్పించకుండా సంతను మార్చడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులకు గురయ్యేవారు. ఈ సమస్యను పరిష్కరించాలని ప్రజలు మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ దృష్టికి తీసుకెళ్లగా ప్రజల ఆకాంక్ష మేరకు గడ్డితిప్ప దగ్గర ఉన్న పశువుల సంతను తిరిగి మైదుకూరు మున్సిపాలిటీ పరిధిలోకి ఇవాళ తిరిగి పునఃప్రారంభించారు. వేంపల్లె ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఇన్ అవుట్ పనులను శుక్రవారం ప్రారంభించారు. ఇటీవల పట్టభద్రుల ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి నిలిచిపోయిన పనులపై రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. మంత్రి ఆదేశాల మేరకు కాంట్రాక్టర్ ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా అసంపూర్తిగా నిలిచిపోయిన రహదారి పనులను ప్రారంభించారు. వేంపల్లెలో ఆర్టీసీ బస్టాండ్ నూతనంగా కోట్లాది రూపాయలతో నిర్మించారు. అన్నా క్యాంటీన్లు వచ్చే ఆగస్టు పదిహేనున పట్టణ నగరాల్లో ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం హర్షణీయమని కాంగ్రెస్ సీనియర్ నేత తులసిరెడ్డి అన్నారు. శుక్రవారం వేంపల్లెలో ఆయన మాట్లాడుతూ పేదలు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్నారని అన్నా క్యాంటీన్లు గ్రామాల్లో కూడా ఏర్పాటు చేయాలని తులసిరెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. క్యాంటీన్లు గ్రామీణ పట్టణ పేదలకు అందుబాటులోకి తీసుకురావాలని సూచించారు.
కాబట్టి గ్రామీణ పేదలకు గ్రామీణ పేదల పట్ల వివక్ష చూపడం అనేది ధర్మం కాదు. కాబట్టి ఈ అన్నా క్యాంటీన్లు పట్టణ ప్రాంతాల్లోనే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేయాలి. ఏ విధంగా అయితే మిడ్ డే మీల్స్ మధ్యాహ్న భోజన పథకం కేవలము పట్టణ నగర విద్యార్థులు విద్యార్థులకే కాకుండా గ్రామీణ ప్రాంతాల నుండి విద్యార్థిని విద్యార్థులకు ఏ విధంగా అందిస్తున్నారో ఆ విధంగా అన్న క్యాంటీన్లు కూడా కేవలము పట్టణ పేదలకే కాకుండా గ్రామీణ పేదలకు కూడా అందుబాటులోకి తీసుకురావాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉంది. ఇక మూడో విషయం అరాచకం. రాష్ట్రంలో శాంతి భద్రతలు రోజు రోజుకు క్షీణిస్తున్నాయి. జగన్ పాలనలో రాష్ట్రం అరాచక ఆంధ్రప్రదేశ్ అయింది. రాష్ట్రంలో పాలన ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ల పాలనకు మించిపోయింది. ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ లేదు. రాష్ట్రం రావణ కాష్టమైంది. పేట కౌరవుడి పూట కౌరవుడి తయారవుతున్నాడు అనే ఉద్దేశంతోనే ప్రజలు ఆ ప్రభుత్వాన్ని వద్దనుకొని టీడీపీ కూటమి ప్రభుత్వానికి అధికారం అప్పచెప్పారు. కానీ ఈ నలభై రోజుల్లో ప్రజలు ఆశించింది ఒకటి, జరుగుతున్నది ఒకటి.
రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి పెనం మీద నుండి పొయ్యిలో పడ్డట్టయింది. ప్రతిరోజు ప్రచార ప్రసార సాధనాలు చూస్తూ ఉంటే మహిళలపై అత్యాచారాలు, రేపులు, మానభంగాలు, హత్యలు ఇవి రోజు రోజుకు నిత్యకృత్యమైపోయాయి, గతానికంటే ఎక్కువైపోయాయి. కాబట్టి చంద్రబాబు ప్రభుత్వం ఇమ్మీడియట్గా రాష్ట్రంలో శాంతి భద్రతలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేకుంటే జగన్ ప్రభుత్వానికి పట్టిన గతే టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని కూడా పడుతుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తూ ఉంది.
ములుగు జిల్లా వాజేడు మండలం గోదావరి పరివాహక ప్రాంతాలలో శుక్రవారం అడిషనల్ కలెక్టర్ పి శ్రీజ పర్యటించారు. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు గోదావరి నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. రాబోయే రెండు రోజుల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తగా లోతుతట్టు ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. టేకులగూడెం, పెద్దగంగారం, ఎడ్చెర్లపల్లి, బొమ్మనపల్లి, వాజేడు, గుమ్మడిదొడ్డి, చీకుపల్లి పలు గ్రామాలలో పర్యటించినట్లు తెలిపారు. గోదావరి ముంపు గ్రామాలలో ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో special officer Sardar Singh, M R O Srinivasarao, M P D O Vijaya, M P O Srikanth Naidu, R I Kumar తదితరులు పాల్గొన్నారు. మునిపల్లి మండలం గ్రామం నేషనల్ హైవే జాతీయ రహదారి బస్టాండ్ చౌరస్తా వద్ద బస్ షెల్టర్ సౌకర్యం ఏర్పాటు చేయాలని తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర కమిటీ సభ్యులు రమేష్ యాదవ్ అన్నారు. సర్వీస్ బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సులు బ్రిడ్జ్ పై నుండి వెళుతున్నాయి. అలా కాకుండా సర్వీస్ రోడ్ నుండి రావాలని ప్రజలు కోరుతున్నారు. ప్రయాణికులు రాకపోకలకు చాలా ఇబ్బందికరంగా మారింది. అదేవిధంగా అక్కడ బస్సు షెల్టర్ సౌకర్యం లేకపోవడం వల్ల వర్షాలు భారీ ఎత్తున కురుస్తుండడంతో ప్రజలకు ఇబ్బందిగా మారింది. బస్సు షెల్టర్ కూడా ఏర్పాటు చేయాలని కోరారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. మైదుకూరు మున్సిపాలిటీలో ఉన్న పాత సంతను పునఃప్రారంభించిన T D P Mydukur M L A Putta Sudhakar Yadav. M L A ఫిర్యాదుతో ప్రారంభమైన పనులు. అన్నా క్యాంటీన్లు గ్రామాల్లో ఏర్పాటు చేయండి, రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసిన కాంగ్రెస్ సీనియర్ నేత తులసిరెడ్డి. ముంపు ప్రాంతాలలో అడిషనల్ కలెక్టర్ పర్యటన. బస్ షెల్టర్ ఏర్పాటు చేయండి. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.